నమస్తే. ఈరోజు ఆలయ దర్శనంలో భాగంగా వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని కొమ్మాల గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే అంగరంగ వైభవంగా ప్రాభబండ్లు కానివ్వండి, ఇక్కడ జరిగే రథోత్సవం అయితే చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. హోలీ రోజు నిర్వహించే ప్రాభబండ్ల అనేది చాలా ప్రత్యేకత. రాజకీయాలకు సంతరించుకుని ప్రాభబండ్లు నిర్వహిస్తూ ఉంటారు. అలానే రథోత్సవం కూడా చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడా లేనట్టుగా పెద్ద రథోత్సవం అయితే ఉంటుంది. అలానే ఇక్కడ స్వామివారు రెండు కొండల మధ్యన కొలువు తీరి ఉంటారు. ఇప్పటికీ కూడా ఎంత అభివృద్ధి చెందినా అక్కడ మార్పిడి అయితే జరగదు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత కానివ్వండి, ఈ విశిష్టత, ఈ రథోత్సవం గురించి, ప్రాభబండ్ల గురించి ఇక్కడ ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఇక్కడ జరిగేటువంటి హోలీ రోజు నిర్వహించే ప్రాభబండ్ల గురించి కానివ్వండి, ఈ ఆలయ ప్రత్యేకత, స్వామివారి గురించి, ఇక్కడ జరిగే ప్రత్యేక పూజల గురించి ఇక్కడ ఆ స్వామివారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. రామాచార్యులు, దేవస్థాన ప్రధాన అర్చకులు.
ఓకే.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యు నమామ్యహం. శ్రీ లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు పాల్గొన శుద్ధ సప్తమి నుంచి పాల్గొన బహుళ సప్తమి వరకు అనగా పదిహేను రోజులు నిర్వహించబడతాయి. మొన్న పాల్గొన ఏకాదశి పదవ తారీఖున కళ్యాణ మహోత్సవం నిర్వహించబడినది అత్యంత వైభవంగా. పద్నాలుగో తారీఖున పూర్ణాహుతి, ధ్వజారోహణ ధ్వజ అవరోహణము, బండ్లు తిరుగుట కార్యక్రమం ఉంటుంది. ఈ బండ్లకు చుట్టుపక్కల గ్రామాల నుంచి కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి ప్రభమన్లు, రాజకీయ ప్రభమన్లు కట్టడం ఆనవాయితీ. ఇక్కడ బాలుడు చిన్న స్వా బాలుని రూపంలో విచ్చేసి స్వామివారు ఇక్కడున్న యాభై ఎకరాల జొన్న చేను కోసిండు. ఆ రైతు నీకు ఏం కావాలనో కోరుకో అంటే తను కూలిగా నడిచి వస్తుంటే ఆ పంట మొత్తం తరలి వచ్చి బండ దగ్గర ఇప్పటికి ఆనవాళ్ళు ఉన్నవి. స్వామివారు లోపల వేయించేసి ఉన్నాడు. అప్పటి నుంచి గత పాండవులు కూడా స్వామివారిని ఆరాధించారని ప్రతీతి. ఇక్కడ ఏ పంట వండినా తొలి పంటను స్వామివారికి సమర్పించడం ఆనవాయితీ. పద్దెనిమిదవ తారీఖున రథోత్సవము. దాదాపు ఈ రథము ఎక్కడా ఉండదు. ఐదు అంతస్తులతో ఇత్తడితో కూడుకున్నది. వెనక రౌతు గీరలు. ఇవి పద్దెనిమిదవ తారీఖు రాత్రి పది గంటలకు దేవాలయం ఆవరణ చుట్టూ తిరిగి వచ్చుట ప్రతీతి.
అంటే ఇక్కడ ఈ ఆలయం చూసుకుంటే ఇప్పటికీ కూడా స్వామివారు కొండల మధ్యలోనే ఉన్నారు. అంటే ఆలయ అభివృద్ధి జరిగేటప్పుడు మార్పు చేస్తుంటారు, కానీ స్వామివారిని ఇప్పటికీ అలానే ఉంచారు.
స్వామివారి రెండు కొండల మధ్యలో ఉంటాడు స్వామివారు. ఆ స్వామివారి ఆలయాన్ని రౌతు కర్ర చెక్కల పెట్టి డోర్లు పెట్టేయడానికి కొట్టిస్తేనే సింహ గర్జన, ఒక వర్కర్కు ఏలు ఇరగడం ఇలాంటివి జరిగినాయి కాబట్టి అప్పటి నుంచి ఈ కొండను ఎవరు ముట్టుకోరు. ఏం జరిగినా చుట్టూ చుట్టూ దాన్ని డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది.
అంటే ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏంటంటే, అంటే చాలా చోట్ల స్వామివారి ఆలయాలు ఉంటాయి, కానీ ఇక్కడ ఈ ఆలయ ప్రత్యేకత.
ఇక్కడ సంతానం లేని వారికి సంతానము. ఇది జ్వాలా నరసింహస్వాముడు. ఇక్కడ ఎంత శాంతంగా ఉంటాడో స్వామి అంత ఉగ్రరూపము. కోరు ఏదైనా కోరుకుంటే నెరవేరుతుంది. ఇక్కడ సంతానం లేని వారికి సంతానము, ఏదంటే అది నెరవేరుతుంది.
అంటే ఇక్కడ ప్రాభబండ్ల అని చెప్పేసి ఒక ప్రత్యేకత సంతరించుకుంటుంది. అసలు అంటే ఈ ప్రాభబండ్ల అంటే ఏంటి, అసలు ఎలా నిర్వహిస్తారు?
ఇది రాజకీయ ప్రభమనులు తన ఆధిపత్యం చాటుకో చాటుకోవడానికి మొదటి నుంచి కోటప్పకొండలో ఏ విధంగా అయితే ప్రభమనులు కడతారో ఇక్కడ కూడా ఆ విధ అదే విధంగా ఆనవాయితీ.
ప్రస్తుతం మనం స్వామివారి గర్భగుడిలో ఉన్నాము. ద్వాపర యుగం నాటి ఆలయం అని చెప్పుకోవాలి. ఇక్కడ మనం చూసుకుంటే స్వామివారు ఇప్పటికీ కూడా చుట్టూ కొండల మధ్యలో ఉన్నట్టుగానే కొలువు తీరి ఉంటారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు స్వామివారు చక్కగా అక్కడ కొండల మధ్యలో ఉంచారు. ఆలయాలు ఎన్ని అభివృద్ధి చెందుతున్నప్పటికి కూడా ఇక్కడ స్వామివారిని అయితే ఎక్కడైతే కొలువు తీరారో అక్కడ అసలు ఎలాంటి అభివృద్ధి కానివ్వండి, ఎలాంటి చేయకుండా స్వామివారు ఎలా అయితే ఉంటారో అలానే ఉంచుతున్నారు. కొండల మధ్యలో ఉన్నటువంటి ఈ స్వామివారు ఇక్కడ నిజంగా చెప్పాలంటే చుట్టూ పొలాలు, అలానే ఈ గుడి కూడా చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే చుట్టూ కూడా పచ్చటి పొలాల మధ్యన ఇంతటి ప్రశాంతమైనటువంటి వాతావరణం. స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడ నుంచే కాదు పెద్ద ఎత్తున అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇప్పుడు జరగబోయే హోలీకి అయితే ఇక్కడ అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నారు. ఇక్కడ వచ్చేసి ప్రాభబండ్ల అని చెప్పేసి కూడా చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు ఆ రోజు. దానికి సంబంధించి కూడా ఇక్కడ కార్యక్రమాలు మొదలయ్యాయని చెప్పుకోవాలి. ఇక్కడికి ఇప్పటికే పెద్ద ఎత్తున భక్తులు అయితే తరలి రావడం జరుగుతుంది. హోలీ రోజు నిర్వహించే ప్రభబండ్ల తర్వాత కూడా పద్దెనిమిదో తారీఖు ఇక్కడ రథోత్సవం నిర్వహిస్తారు. ఈ గుడి చుట్టూ కూడా రథాన్ని తిప్పుతూ కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. ప్రస్తుతం మనం అదే రథం దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎంత పెద్ద రథం అనేది ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికీ కూడా ఈ రథానికి ఇక్కడ వీళ్ళు అలా పెట్టి ఉంచుతారనమాట. ఏదైతే రథోత్సవం ఉంటుందో ఆ రోజు ఈ ఈ రథాన్ని ఆలయం చుట్టూ కూడా తిప్పుకుంటూ ఆ రోజు పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అంటే ఇక్కడ ప్రాభ బండ్ల గురించి చాలా ప్రత్యేకత ఉంది, అయ్యగారు కూడా చెప్పారు. అసలు ఆ ఏర్పాట్లు ఎట్లా ఉంటాయి? ఇక్కడ జరిగేటువంటి అన్నిటికీ ఏర్పాట్లు పూర్తయినట్టేనండి?
అంటే ఇక్కడ ప్రభబండ్లు అంటే దాదాపు నేనైతే ఒక ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఆ ప్రభబండ్లకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే వివిధ రాజకీయ పార్టీలు తమ ఉనికిని అంటే తమ బలాన్ని చూపించుకునే ఒక ప్రత్యేకత ఉంటుంది. అప్పుడు కామ్రేడ్ ఓంకార్ గారు ఉన్నప్పుడు, నర్సంపేట ఎమ్మెల్యే ఓంకార్ గారు ఉన్నప్పుడు మొదలైన ప్రభబండ్లు అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్, బీజేపీ అన్ని వివిధ పార్టీల వాళ్ళ బలం చూపించుకునేందుకు ఈ గుడి చుట్టూ మొక్కుబడితోటి ప్రభబండ్లు తిప్పుతారు.
అంటే ఎక్కువ బండ్లు ఎవరు తిప్పితే ఎక్కువ వాళ్ళకి సత్తా ఉన్నట్ట, ఎట్లా అండి ఇది అసలు?
అంటే వాళ్ళ వాళ్ళ జనంతోటి ఒక రాజకీయ అంటే జల జన ప్రభావాన్ని చూపించడం కోసము అదొకటి మొక్కు ఒకటి, రెండోది మా పార్టీ బలం, మా క్యాడర్ గింత ఉన్నది అని చూపించుకునే విధంగా ఇక్కడ బల నిరూపణ చేయించుకుంటారు అందరు.
బలగం బలగం సత్తా చూపించడం, ప్రభావం చూపించడం అంతే అంటారా? ఓకే. అంటే ఇక్కడ ఏర్పాట్లన్నీ పూర్తయినట్టండి? వాటర్ ఫెసిలిటీ ఇదంతా ఎట్లుంది?
ఎమ్మెల్యే గారు మొన్న వివిధ రకాల అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతోటి మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్ పెట్టిన తర్వాత ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వాటర్ ఫెసిలిటీస్ కోసం స్నానం చేయడం కోసం స్నాన ఘట్టాలు కూడా కట్టడం జరిగింది.
మరి తాగునీరు?
త్రాగునీరు కోసం కూడా ఒక ఆ ట్యాంకీలు, మినీ ట్యాంకీస్ ఏర్పాటు చేసిండ్రు. వివిధ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఒక ఎనిమిది గ్రామాల నుంచి ఒక పది ట్యాంకర్లను తెప్పించి కూడా ఎక్కడ పబ్లిక్ ఉంటే అక్కడ పోయి వాటర్ పోసేందుకు, అదేవిధంగా అక్కడ దర్వాజా కాడ కూడా ఒక రెండు ట్యాంకర్లు పెట్టి ఎప్పుడు నల్లాలు పోసే విధంగా ఏర్పాటు కూడా చేసిండ్రు. హెల్త్ క్యాంపు కూడా ఆల్రెడీ హెల్త్ క్యాంపు కూడా ఆల్రెడీ నడుస్తున్నది. ఇక్కడ మన సత్రంలో పెట్టిండ్రు. హెల్త్ క్యాంపు కూడా ఇక్కడ భక్తులకు ఎప్పటికప్పుడు ఏమైనా ఎలాంటి సంఘటనలు జరిగినా వాళ్ళు ఇప్పుడు కూడా నడుస్తున్నది. అది కూడా
అంటే ఇక్కడ ఈ ఆలయంలో చూసుకున్న మీరు గ్రామస్తులు, ఈ ఆలయం నుంచి ఇంకా ఏమన్నా ఫెసిలిటీస్ కావాలనుకున్నారా? ఆలయానికి రావడానికి, వెళ్ళడానికి ఇక్కడ ఏదన్నా ఫెసిలిటీస్ కానివ్వండి, ఆలయ అభివృద్ధికి ఇంకా కావాలనుకుంటున్నారా?
అంటే ఇంకా కూడా ఎమ్మెల్యే గారు వచ్చే జాతర నాటికి శాశ్వతంగా కూడా పనులు చేస్తానని చెప్పి మొన్న మాట ఇచ్చిండ్రు. ఈ డబుల్ రోడ్డు కూడా జనం కావాలని కోరుకుంటున్నారు. పోయినసారి ప్రభుత్వం రాగానే ఎమ్మెల్యే గారు ఒక కోటి నర పెట్టి ఇక్కడ పనులు కూడా చేయించడం జరిగింది. మరుగుదొడ్లు ఇట్లా వాళ్ళ అంటే వీడికి వచ్చే లేడీస్కి వారికి వీరికి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఇప్పుడు కోటి నలభై లక్షలు పెట్టి ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ అయింది. ఇప్పుడు జాతరకు అందది అనే ఒక ఉద్దేశంతో ఆపిండ్రు. జాతర అయిపోయిన తర్వాత ఒక నెలకు స్టార్ట్ చేద్దామని కూడా మొన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది.
ఓకే అండి, కట్ చేద్దాం. ఇక్కడ మనతో ఇంకొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే ఈ ఆలయం గురించి అందరూ చాలా చక్కగా చెప్తున్నారు. అంటే అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ ప్రాభ బండ్ల అనేది చాలా ప్రత్యేకమైందని చెప్తున్నారు. మీరు చూసుంటారు కదా?
మేము చూసినామండి. నా పేరు రవీందర్ రెడ్డి, ఈ దేవస్థానం మాజీ చైర్మన్ అండి.
ఓ
రెండు వేల నాలుగు కంటే ముందు పాత గుడి ఉండేది ఇక్కడ. ఆ రెండు వేల నాలుగు తర్వాత అప్పుడు చైర్మన్.
అప్పట్లో మీరు చైర్మన్.
ఆ రెండు వేల నాలుగులో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ముప్పై లక్షలు సీజీఎఫ్ ఫండ్ను తెచ్చి కొత్త గుడి నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ గుడికి ఏదో చేయాలనే సంకల్పంతో తర్వాత రథశాల కూడా రథానికి అది లేకుంటుండే, ఆ నెక్స్ట్ ఇయర్ రథశాలగా షెడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఈ రోడ్లు కూడా అంతకుముందు లేకుంటుండేది. అక్కడ ఆర్చి దగ్గర నుంచి ఇక్కడికి డబుల్ రోడ్ వేసి ఈ గుడి చుట్టూ సీసీ రోడ్ కూడా వేయడం జరిగింది. ఈ తర్వాత ఇక్కడ ఒకటి పాత డార్మేట్ ఉండేది, దాన్ని కూడా మూడు లక్షలు పెట్టి దానికి ఆ పురాతనమైన డార్మేట్ అరవై సంవత్సరాల క్రితం కొద్దిగా ఉండాలని దాన్ని కూడా మూడు లక్షలు పెట్టి రిపేర్ చేయడం జరిగింది.
అంటే ఎవరంతు వాళ్ళు ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు.
అభివృద్ధి చేస్తుండ్రు. టూ
అంటే ఇక్కడ స్వామివారి మహిమ ఎలా ఉంటుందండి? అంటే ఈ ప్రాభ బండ్ల గురించి
మహిమ బాగానే ఉంటుంది. ప్రభావాల గురించి స్వామికి మొక్కుకుంటారు ప్రతి సంవత్సరం. ఈ మొక్కు తీర్చుకోవడానికి గుడి చుట్టూ ప్రభావాలు ఖచ్చితంగా వాళ్ళు మొక్కుకున్న కోరికలు తీర్చిన తర్వాత ప్రభావాలు కానీ వాళ్ళకు ఓపికన్నంత గుర్రపు బండ్లు కానీ ఏనుగు వాహనాలు కానీ వాళ్ళ స్తోమతను బట్టి గుడి చుట్టూ తిరుగుతారు, తిప్పుతారు అన్నట్టు.
తిప్పుతారు అన్నట్టు. ఓకే అండి. ఈ ఆలయ ధర్మకర్త కానివ్వండి, అది ఎన్నో తరాలుగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీనివాసాచార్యులు గారు ఉన్నారు. చక్రవర్తి శ్రీనివాసరాచార్యులు, అంతేనండి?
శ్రీనివాసాచారి, గీసుగొండ మండలం, కొమ్మాల, వరంగల్ జిల్లా. ఇది వంశపారంపర్యంగా వస్తున్న తాత తాత ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా వస్తున్నాం.
అంటే మీరు అందరూ వంశపారపర్యంగా వస్తున్నటువంటి ధర్మకర్తలు.
ఇక్కడ హోలీ పౌర్ణమి నుంచి కళ్యాణం, ఏకాదశి రోజు కళ్యాణం మంచిగా జరుగుతుంది. తర్వాత హోలీ పున్నమ రథంతో సంపూర్తి అవుతుంది. హోలీ పౌర్ణమి నుంచి ఐదు రోజులు రాత్రి పగలు విపరీతమైన జనం స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీసు, గుమ్మడికాయ మొక్కులు, కొబ్బరికాయ స్వామివారికి మొక్కులు. మరియు ఈ స్వామివారికి అశ్వ కోటప్పకొండ తర్వాత కొమ్మాల దేవస్థానంలో బండ్లు, విపరీతమైన బండ్లు తిరుగుతాయి. పూర్వంలో గుర్ర బండ్లు, చక్రవాహన చక్రం బండ్లు మరియు అశ్వవాహనం, ఇవన్నీ వాహనాలు గుర్తింపు స్వామివారిని పెట్టుకొని గోవింద శ్రీ లక్ష్మీనరసింహస్వామి అని భక్తి భావంతో గుట్ట చుట్టూ ఒక చుట్టూ తిరుగుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత వస్తారు. కానీ స్వామివారి దర్శనం చేసుకుంటే పావనమవుతుంది, మా యొక్క సంతానం కలుగుతుంది. స్వామి యొక్క దర్శనం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తి భావంతో వస్తున్నారు. ఆరోగ్యం అంతకంటే
ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటుంది.
ఎనభై ఐదు సంవత్సరాలు అండి మీకు?
ఎనభై ఐదు సంవత్సరాలు ఉన్నాయండి. ఇక మాకు చేత కాకుండా ఉన్నది, అందుకొరకు మీరు అన్నారు అని చెప్తున్నాం. కానీ ఇది వరంగల్ జిల్లాలో ఇది పెద్ద జాతర. కోటప్పకొండ తర్వాత కొమ్మాల జాతర. కానీ ప్రభావాలు ఈ సంవత్సరం ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇప్పుడు పూర్వంలో ప్రభావాలు ఉండేది, కానీ ఇప్పుడు ఏమైనా కార్లు, జీబులు, ఈ యొక్క ఇవి ఎక్కువ తిరుగు.
అంటే ప్రాప బండ్లు అంటే ఎట్లుండేదండి అప్పట్లో?
అప్పటి కూడా ఈ ఇప్పుడు ఉన్న మాదిరిగానే ఉండేది, కొంచెం పెద్ద సైజు ఉండేది. ఇప్పుడు కరెంటు వైర్లు లేకుంటే ఇంకా పెద్ద సైజు ఉండేది. దానికి భజన పనులు, డ్యాన్సులు, నృత్యాలు ఇవన్నీ చేసుకుంటూ నిమ్మలముగా స్వామి యొక్క ప్రదక్షిణ చేసుకొని స్వామివారితో పునీతులు పునీతులు అవుతారని మేము భావిస్తున్నాం.
అంటే వెనకటికి ఎట్లా చేసేవాళ్ళండి?
స్వామివారిని ఇప్పటికైనా క్యూ లైన్ ఏర్పాటు చేసినారు. మరియు లైన్ ప్రకారం వచ్చి స్వామివారిని దర్శించుకొని మీ యొక్క అష్టైశ్వర్యములు, మీ కోరికలు తీర్చుకోగలరని కోరుతున్నాం.
Thank you అండి. తరతరాలుగా వస్తున్నటువంటి ధర్మకర్తలు చెప్పినటువంటి విశేషాలు కూడా మనం విన్నాం కదా. ప్రాప బండ్లు అంటే ఒకప్పుడు ఒక చరిత్ర ఉండేది, ఇప్పుడు కాలానుగుణంగా మారుతూ వస్తున్నాయి. కానీ ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. ఎక్కడా లేనట్టుగా ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతుంది. వరంగల్లోనే ఇదే పెద్ద జాతర అని చెప్పడం కూడా జరుగుతుంది. ఈ సంబంధించి ఏదైతే జాతరకు సంబంధించి కరపత్రాలను కూడా వీళ్ళు విడుదల చేయడం జరిగింది. మొత్తానికైతే ఇక్కడ హోలీ రోజు అయితే ప్రాప బండ్లు కానివ్వండి, పద్దెనిమిదో తారీఖు జరగబోయే రథోత్సవం కానివ్వండి, చాలా అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నారంటూ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.